Hi friends, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు నేను శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చానమాట. మీకు ఇప్పుడు కనపడుతున్నది శంషాబాద్ ఎయిర్పోర్టే. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్న వివిధ వసతులను మరియు శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎట్లా ఉంటుందో మీకు ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఇదిగో ఈ ఫోటోలో మీకు కనపడుతున్నది శంషాబాద్ డొమెస్టిక్ అరైవల్స్ అన్నమాట. ఇక్కడ నుంచే మనం ఢిల్లీకి, ముంబైకి, ఇతర రాష్ట్రాలకి వెళ్తామన్నమాట. చూడండి, ఎందుకంటే ఇక్కడ ఈ కనబడిన ప్రదేశంలోనే కార్లు ఆగుతాయి అన్నమాట. అక్కడే మనం దిగి, అదిగో చూడండి, కొంతమంది కారు దిగి లోపలికి వస్తున్నారు. మీరు గమనించినట్లయితే అలా లోపలికి ఇగో ఇట్లాగా కారు దిగి ఇగో అంతా చాలా పెద్ద ప్రదేశం ఉంది. ఆ ప్రదేశాల నుంచి ఇట్లా లోపలికి వస్తారనమాట. చూడండి, ఇక్కడ ఒక మంచి డిజైన్ పెట్టడం జరిగింది, చాలా బాగుందన్నమాట. సో ఈ డిజైన్ చాలా నీట్గా. ఇది ఎంట్రీ అనమాట. ఇక్కడ రాసింది చూడండి, ఎంట్రీ అండ్ ఎక్స్ప్రెస్ లేన్ అని మీకు కనపడుతున్నది. ఇలా ఎంట్రీ అవుతారనమాట. ముఖ్యంగా ఇది డీజీ యాత్ర చేసుకున్న వాళ్ళు ఈ లైన్లో నుంచి వెళ్ళటం జరుగుతుంది. డీజీ యాత్ర లేని వాళ్ళు వారికి సపరేట్గా ఇంకొక లైన్ ఉండటం జరుగుతుందన్నమాట. మీరు గమ డీజీ యాత్ర చేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఇలాగ మనం ఈ రూట్లో వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. అక్కడ మెయిన్ సెక్యూరిటీ చెక్ జరుగుతుంది. మీరు ఇక్కడ చూసినట్టయితే ఎయిర్పోర్ట్ కనపడుతుంది. ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుందో మీరు ఇప్పుడు చూడవచ్చు. ఇందులో చూడండి ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. చూడండి, ఇదంతా ఎయిర్పోర్ట్. ఇప్పుడు మీకు ఎయిర్పోర్ట్లో ఈ కార్గోస్, పార్సిల్స్ కానీ లేకపోతే విమానాలను నిలుపు చేసే ప్రదేశం కానీ మీకు కనపడతా ఉంటుంది. మీరు గమనించవచ్చు. ఇదిగోండి, ఇదంతా విమానాలు నిలిపే ప్రదేశం అన్నమాట. చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి. చూడండి, మనం ఆ సెక్యూరిటీ పాయింట్ నుంచి దాటిన తర్వాత లోపలికి వస్తామన్నమాట. లోపలికి వచ్చినప్పుడు ఇగో ఇలా ఉంటుందన్నమాట. చూడండి, మనం మెయిన్ సెక్యూరిటీ పాయింట్ నుంచి ఇక్కడికి లోపలికి వచ్చాము. ఇప్పుడు చూడండి, శంషాబాద్ ఎయిర్పోర్ట్ మొత్తం మీకు చూపిస్తున్నాను అనమాట, ఎట్లా ఉంటుందో చూడండి, ఎంత నీట్గా ఉందో. అదిగోండి, మనం ఏదన్నా సామానుకి పెట్టుకోవడానికి ట్రాలీస్ ఉంటాయి అన్నమాట. ఆ ట్రాలీస్తో మనం సామాను తెచ్చుకోవచ్చు. చూడండి, లోపల ఇంటీ ఇంటీరియర్ డిజైన్ ఎంత నీట్గా ఉందో, ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారో ఎయిర్పోర్ట్ని మీరు గమనించవచ్చు. ఇక్కడ చూడండి, ప్రయాణికులకు సౌకర్యవంతంగా మరియు ఆహ్లాదకరంగా ఇంటీరియర్ డిజైన్స్ చేశారు. లోపల కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా సెక్యూరిటీ ఉంటుంది. ఎందుకంటే మనం ప్లాట్ఫామ్ అంటే మనకు విమానం ఎక్కడానికి ప్లాట్ఫామ్స్ ఇస్తారనమాట. ఒకటి నుంచి డెబ్బై వరకు, లేకపోతే ఒకటి నుంచి యాభై వరకు ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఆ ప్లాట్ఫామ్ మనకి ఏ ప్లాట్ఫామ్ ఇచ్చారో ఆ ప్లాట్ఫామ్లోకి వెళ్ళటానికి ఇది రహదారి అనమాట. ఇదిగోండి ప్రయాణికులు వెళ్తున్నారు, గమనించండి. ఆ పక్కనే షాపింగ్స్ ఉంటాయి అన్నమాట. ఎవరైనా అనుకోని విధంగా ఏమన్నా మర్చిపోతే కొనుక్కోవచ్చు. షూస్ కానీ బట్టలు కానీ అన్ని రకాల ఉంటాయి అన్నమాట. సన్ గ్లాసెస్ కానీ ప్రతిదీ ఉంటుంది. చూడండి, ఇక్కడ సన్ గ్లాసెస్ హట్ అని ఉందన్నమాట, మీరు గమనించవచ్చు. ఇక్కడ కూడా వివిధ రకాల షాపింగ్ కాంప్లెక్సెస్ ఉన్నాయి చూడండి. అందరికీ ఉపయోగపడే షాపింగ్ కాంప్లెక్సెస్ అన్నమాట. ఈ మధ్యలో దారిలో నుంచి నడుచుకుంటూ వెళ్తారు జనాలు చూడండి. ఫ్రెండ్స్, ఇది కూడా ఎయిర్పోర్ట్ లోపలే చూడండి, విమానాలను నిలుపుదల చేసే ప్రదేశం అన్నమాట. మీకు ఇక్కడ రన్వేస్ కూడా కనపడతాయి. మీరు కొంచెం దూరంగా చూసినట్లయితే ఒక విమానం కదులుతుంది, గమనించండి. ఇక్కడ రెస్పాన్సిబుల్ మైనింగ్ అని రాసుంది కదా, మనం అందుట్లో నుంచి నడుచుకుంటూ విమానంలోకి వెళ్తాం అనమాట. అదిగోండి, ఒక విమానం ఇప్పుడే ల్యాండ్ అయ్యింది. మరియు ఇంకొక విమానం టేకాఫ్ అవ్వటానికి రన్వే మీద విమానం వెళ్తూ ఉంది చూడండి, గమనించండి. అదిగోండి, విమానం స్పీడ్ పెరిగింది. అలా తొందరగా వెళ్తూ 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 స్పీడ్గా వెళ్తూ ఒకేసారి అది పైకి లెగటం జరుగుతుందన్నమాట. మీరు ఇలాగే చూస్తూ ఉంటే చూడండి, అది లెగుస్తూ ఉంటుంది పైకి. అదిగోండి టేకాఫ్ అవుతుంది చూడండి. అదిగోండి టేకాఫ్ అవుతుంది. టేకాఫ్ అయ్యి గాలిలోకి ఎగిరింది అనమాట. అదిగోండి అదిగోండి ఫ్రెండ్స్ చూడండి, గాలిలోకి లెగిసిపోయింది అనమాట. ఇలా గాలిలోకి లెగుస్తూ ఉంటుంది అనమాట విమానం. ఫ్రెండ్స్, ఇక్కడ విమానాలను దగ్గరగా ఉండటం కోసం ఈ వీడియో తీశాను అనమాట. చూడండి, ఇక్కడ విమానాన్ని పార్క్ చేశారు. విమానం కదిలే ముందు దానికి క్షుణ్ణంగా తనిఖీలు చేస్తారనమాట. ఒక్కసారి గాల్లోకి ఎగిరిన తర్వాత దాన్ని కిందకి దించటం అంటూ ఏమీ ఉండదన్నమాట. అత్యవసర పరిస్థితుల్లో తప్ప దాన్ని కిందకి దించడానికి ఉండదు. అందుకనే విమానం గాల్లో ఎగరడానికి ముందే చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఫ్యూయల్ నింపటం కానీ, అందులో మనం తీసుకెళ్ళిన బ్యాగేజ్ నింపటం కానీ, తర్వాత విమానం యొక్క మిర్రర్స్ని క్లీన్ చేయటం కానీ, అలాగే గ్రౌండ్ స్టాఫ్ దగ్గరుండి టైర్స్ పనిచేస్తున్నాయా లేకపోతే మిగతా పార్ట్స్ ఏమన్నా ప్రాబ్లం ఉన్నాయా అని పూర్తి స్థాయిలో చెక్ చేస్తారు. చెక్ చేసుకున్న తర్వాతే ఈ హ్యాంగర్ ద్వారా మనల్ని లోపలికి తీసుకెళ్ళడానికి జరుగుతుందన్నమాట. ఇక్కడ కూడా మీకు విమానం ఉంది. ప్లస్ ఇక్కడ రన్వే మీకు చూపిస్తున్నాను. అలాగే కంప్లీట్గా శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎంత పెద్దదో మీకు ఈ వీడియోలో చూడొచ్చు. ఇక్కడ కార్లు తిరుగుతున్నాయి కదా, అవి సెక్యూరిటీ కోసం తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అక్కడ బ్లూ కలర్లో ఉన్న బస్సులు పాసింజర్స్ని ఎక్కించుకెళ్ళడానికి ఉపయోగపడతాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉందో విమానాశ్రయం.
చూడండి, విమానాలతో అక్కడ పార్క్ చేసి ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇది బోర్డింగ్ ఏరియా అన్నమాట. చివరిసారిగా మనకి టికెట్ని ఇక్కడ చెక్ చేయటం జరుగుతుందన్నమాట. చెక్ చేసిన తర్వాత ఈ ఎంట్రీ గుండానే మనం విమానం ఎక్కడానికి వెళ్తాం అన్నమాట. ఈ బోర్డింగ్ పాస్ పాస్ అయితే ఎంత పెద్ద విమానాన్నైనా ఒక చిన్న కారు తోయటం జరుగుతుందన్నమాట. మీరు ఈ వీడియోలో చూడొచ్చు. చూడండి, ఒక చిన్న కారు అంత పెద్ద విమానాన్ని తోస్తుందన్నమాట. అలా తోసుకుంటూ వెళ్ళిన తర్వాతే విమానం రన్వే మీదకి వెళ్ళిన తర్వాతే అది పరిగెట్టడం జరుగుతుందన్నమాట. చూడండి ఎంత పెద్ద విమానాన్ని తోస్తుందో మీరు గమనించండి. మనం విమానంలోకి ఎక్కిన తర్వాత ఇలా సీట్స్ ఉంటాయన్నమాట. మనకు సీటు నెంబర్లు కేటాయించడం జరుగుతుంది. కేటాయించిన సీట్లలోనే మనం అలా కూర్చుని మనం సీట్ బెల్ట్ పెట్టుకోవాలన్నమాట. తర్వాత మన ఫోన్లను ఏరోప్లేన్ మోడ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత వాళ్ళందరూ వచ్చి మనం చెక్ చేసిన తర్వాత కెప్టెన్ గారు విమానాన్ని నడపడానికి వారు ట్రై చేస్తారనమాట. చూడండి, లోపల ప్రయాణికులు ఎలా ఉన్నారో, సీట్లు ఎలా ఉన్నారో మీరు ఇందులో చూడవచ్చు. చాలా నీట్గా ఉంటుందన్నమాట విమానం కూడా, గమనించండి. ఇది నేను విమానం సీట్లో కూర్చుని ఆకాశంలోది తీయటం జరిగిందనమాట. మేఘాలు ఎలా ఉంటాయో మనం పైనుంచి చూసేదే ఆకాశం అనుకుంటాం, కానీ పైనుంచి చూసేదానికి మనకు మేఘాలు కనపడితే దానిపైన ఇంకా ఆకాశం ఉంటుంది. చూడండి మేఘాలు ఎట్లా కమ్ముకున్నాయో. ఈ మేఘాల ద్వారానే మనకి వర్షం వస్తూ ఉంటుంది. చూడండి ఎంత అందంగా ఉన్నాయి ఈ మేఘాలు కూడా, తెల్లగా దట్టంగా కమ్ముకుని ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు ఇది చూడండి, మీరు ఇందులో గమనించండి మేఘాలను కదలటం, అలాగే ఆకాశం నీలిరంగులో ఉంది, మేఘాలు కదులుతూ ఉన్నాయి, గమనించండి. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.